ఫ్యాన్సీ కలెక్షన్ ఫ్యాన్సీలో వెరైటీ వచ్చేసి కేవలం 130 రూపాయలు మన దగ్గర స్టార్టింగ్ రేట్ ఉన్నది. అవును పేరు మీ ఇన్నది కరెక్టే ఇక్కడ, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ మార్నింగ్ 10 o'clock time అవుతుంది. కంటిన్యూగా కస్టమర్ వస్తున్నారు. వెరైటీ చూసుకోవచ్చండి ఇక్కడ మన దగ్గర కంటిన్యూగా ఈ విధంగా మీకు లైవ్ లో పర్చేస్ చేయాలనుకుంటే వచ్చండి. ఈ టైప్ లో మీకు ఫ్యాన్సీ కలెక్షన్ ఇంకోటి వెరైటీ తీసుకొచ్చాను జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో. హలో అండి అందరికీ నమస్కారం. Welcome back to Aruna Textile factory outlet. Friends, ఈరోజు నేను మీకోసం కలెక్షన్గా స్పెషల్గా తీసుకొచ్చాను కంటిన్యూగా సేల్ అయ్యే ఐటమ్స్. అవి ఏంటంటే ఇప్పుడు మనకు మ్యారేజ్ సీజన్ రాబోతుంది. సో మ్యారేజ్ వచ్చేసి ఫెస్టివల్ వచ్చేసి, సో ఇలాంటి కలెక్షన్ కావాలో మనకైతే తెలిసి ఉంటుందిగా. అవి వచ్చేసి ఈ రోజు మీకోసం తీసుకొచ్చాను ఫ్యాన్సీ కలెక్షన్. ఫ్యాన్సీలో వెరైటీ వచ్చేసి కేవలం 130 రూపాయలు మన దగ్గర స్టార్టింగ్ రేట్ ఉన్నది. అవును పేరు మీ ఇన్నది కరెక్టే ఇక్కడ, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ అది కూడా కేవలం హోల్సేల్ రేట్లో ఇక్కడ మీకు కలెక్షన్ లభిస్తాయి కేవలం 130 రూపీస్. అవును పేరు మీ ఇన్నది కరెక్టే. మార్నింగ్ 10 o'clock time అవుతుంది. కంటిన్యూగా కస్టమర్ వస్తున్నారు. వెరైటీ చూసుకోవచ్చండి ఇక్కడ మన దగ్గర కంటిన్యూగా ఈ విధంగా మీకు లైవ్లో పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం మీరు సూరత్ గుజరాత్కి రండి. ఒక్కసారి మీరు అరుణ టెక్స్టైల్ హబ్కి మీరు విజిట్ కండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఫ్యాక్టరీ రేట్లో మీకు కలెక్షన్ లభిస్తాయి. ఎన్ని వెరైటీ డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ కలెక్షన్ నుంచి వర్క్ సాడీ ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ టైటిల్ గురించి మేము మాట్లాడుకుంటే, అండ్ ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో like and share and subscribe మర్చిపోవద్దు. ఎందుకంటే మన దగ్గర వీక్లో కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. సో ప్రతిసారి నేను చెప్పేది అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే ఇప్పుడు కేవలం 25,000 నుంచి మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఫుల్ సపోర్ట్ మన యొక్క అరుణ టెక్స్టైల్ హబ్ ఉంటుంది. ఫస్ట్ టైటిల్ గురించి మీరు మాట్లాడుకుంటే ఈ టైప్లో మీకు ఆఫ్ వైట్లో ఈ విధంగా మీకు సాడీ అనేది ఇప్పుడు అయితే కంటిన్యూగా సేల్ అవుతుంది. సో ఇలాంటి కలెక్షన్లు మీ బిజినెస్లో, మీరు షాప్లో లేదా ఇంటికాడ కూర్చుంటే ఈ టైప్లో మీరు కొత్తగా న్యూ ట్రెండ్ కలెక్షన్ పెట్టుకోవాలి. ఎందుకంటే కంటిన్యూగా కస్టమర్ కూడా లైవ్లో ఈ విధంగా మీకు వస్తూ ఉంటారన్నమాట. వెరైటీ చూసుకోవచ్చు. అండ్ దీంట్లోకి వచ్చేసి మీకు 630 మీటర్ ప్లస్లో మీకు సాడీ అనేది టోటల్గా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క దాంట్లో మీకు బంచ్ బై బంచ్ తీసుకోవాలి. అంటే వచ్చేసి 4 పీసుల సెట్టు లేదా 5 పీసుల సెట్టు లేదా 6 పీసుల సెట్టు ఈ టైప్లో మీకు ఏవి తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలి. నెక్స్ట్ కలెక్షన్ తీసుకొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి మనకు క్లియర్ ఇదంతా వచ్చేసి మనకు సిరోజీ అండ్ జర్కండ్ ఈ విధంగా మీకు ఈ విధంగా వర్క్ రావడం జరుగుతుంది. సాడీ చూసుకోవచ్చండి ఫ్యాన్సీ టైప్లో ఈ టైప్లో చిన్న చిన్న బుట్టిలతో ఈ టైప్లో మీకు టోటల్ ఫ్యాబ్రిక్ మనం మాట్లాడుకుంటే ఈ టైప్లో మీకు టిష్యూ ఫ్యాబ్రిక్లో మనకు సాడీ అనేది రావడం జరుగుతుంది. ఫుల్ స్మూత్గా ఉంటుంది. క్లాత్ కూడా ఫుల్ గ్యారంటీ మెటీరియల్ అన్నమాట. సో దీంట్లో కూడా మీకు కలర్ చార్ట్ అనేది ప్రతి ఒక్క దాంట్లో డిఫరెంట్ రాబోతుంది. అవును ఫ్రెండ్స్, మీరు ఇంటికాడ కూర్చొని ఒకవేళ ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మన తెలుగు వాళ్ళ అబ్బాయి నెంబరే. చాలా అద్భుతంగా మీకు గైడ్ ఇవ్వడం జరుగుతుంది. సో మీకు వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నది. వీడియో కాలింగ్ చేసి ఇవన్నీ సెలెక్షన్ మీరు ఇంటికాడ కూర్చొని కూడా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు.
సో మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే ఇప్పుడే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో నెక్స్ట్ ఆర్టికల్ చూడొచ్చండి. ఈ టైప్లో మీకు ఫ్యాన్సీ కలెక్షన్ ఇంకోటి వెరైటీ తీసుకొచ్చాను. జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో టోటల్ మనకు కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారు. సో బోర్డర్ మీద మనం మాట్లాడుకుంటే టోటల్ వర్క్ సిరోజి డైమండ్ వర్క్లో ఈ టైప్లో మీకు సెంటర్లో మనం మాట్లాడుకుంటే మొత్తం శారీ అనేది మొత్తం మనకు వర్క్ రావడం జరుగుతుంది. సో ఇలాంటి మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇటువైపు చూసుకోవచ్చు, కస్టమర్ కూడా లైవ్లో ఈ విధంగా పర్చేస్ చేస్తున్నారు, కంటిన్యూగా కస్టమర్ కూడా వస్తున్నారు. సో మీరు కూడా రావాలనుకుంటే మాత్రం వచ్చేయండి మన సూరత్ గుజరాత్కి అరుణ టెక్స్టైల్ హబ్కి. సూరత్కి వస్తారంటే మీరు ఎక్కడైనా వెళ్ళండి, పర్చేస్ కూడా చేసుకొని చూడండి, కానీ నమ్మకమైన కంపెనీలో మీరు మనకు పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క దాని మీద మీకు అరుణ టెక్స్టైల్ హబ్ ఈ విధంగా మీకు ట్యాక్స్ సిస్టమ్ కూడా రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చండి. ఇది చూడండి ఎంత చాలా బాగుందో. మనకు బోర్డర్లో కూడా ఫినిషింగ్ చూడండి, వర్క్ చూడండి. సో ఈ టైప్లో మీకు ఫెన్సీ అనేది కంటిన్యూగా సేల్ అవుతాయండి. కంటిన్యూగా ఈ టైప్లో వెరైటీ చూసుకోవచ్చు. సో ఇలాంటి కలెక్షన్ మీ కస్టమర్ కూడా ఇస్తే మాత్రం వాళ్ళు కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ అవుతాయి అన్నమాట. సో వెరైటీ చూసుకోవచ్చు. అండ్ ఇటువైపు మీరు చూసుకుంటే మాత్రం మనకు బాక్స్ ఐటమ్ అన్నమాట, కెట్లాగ్ ఐటమ్. ఈ టైప్లో మీకు బాక్స్ ఐటమ్ కూడా రావడం జరుగుతుంది. సో ఎలాంటి వెరైటీ కావాలనుకుంటే అలాంటి variety daily wear, cotton material, silk, Banarasi ఈ టైప్లో fancy, total party wear all variety ఒకటే బ్రాండ్లో లభిస్తాయి. ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చండి. ఫ్యాన్సీ టైప్లో జిమ్మిచూ ఫ్యాబ్రిక్. ఈ టైప్లో మీకు పార్టీ వేర్ కలెక్షన్ కావాలనుకుంటే పార్టీ వేర్ కూడా మీకు లభిస్తాయి ఒకటే బ్రాండ్లో. ఈ టైప్లో చూసుకోవచ్చు. టోటల్ మనకు సిరోజి డైమండ్ వర్క్ అండ్ ఇంకోటి కట్ వర్క్ బోర్డర్ వెరైటీ చూసుకోవచ్చండి. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అన్నమాట. దీంట్లో కూడా మీకు కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ రాబోతుంది. ప్రతి ఒక్క దాంట్లో డార్క్లో డార్క్ వస్తాయి, లేదా మనకు లైట్ కలర్ చార్ట్ లేదా డార్క్ వచ్చేసి ఈ టైప్లో మీకు వెరైటీ చూసుకోవచ్చండి. ఇంకోటి చూడొచ్చు, ఎంత చాలా బాగుందో మనకైతే. వావ్, టోటల్ మనకైతే వర్క్ ఇవ్వడం జరుగుతుంది, జెరీ వర్క్ అనమాట. వావ్, సూపర్ ఉంది కలెక్షన్ అయితే. స్క్రీన్ షాట్ తీసుకోండి అండి వీలైనంత త్వరగా. స్టాక్ అయితే అన్లిమిటెడ్ ఉంటుంది, స్టాక్ కూడా అయిపోతూ ఉంటుంది మన దగ్గర. ఎందుకంటే కస్టమర్ సంవత్సరంలో వస్తూనే ఉంటారు. ఇక్కడ వచ్చేది మనకు సీజన్ అన్ సీజన్ అంటూ ఏది లేదు. సంవత్సరంలో టోటల్ మనకు సీజన్ ఉంటుంది. కస్టమర్ అలా రష్ చేస్తున్నారు. సో ఆన్లైన్ చేసుకున్న వాళ్ళు ఆన్లైన్ చేసుకుంటున్నారు. సో ఇంకేం ఫ్రెండ్స్, మీరు కూడా రావాలి అని అనుకుంటే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయం తెలియజేయండి. ఇలాంటి మరికొన్ని కలెక్షన్లు మళ్ళీ మేము ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు.